మొసొపొటేమియన్ల మతం. ప్రపంచంలో మొట్టమొదటి నాగరికత మెసొపొటేమియా నాగరికత అయినప్పుడు ప్రపంచంలో మొట్టమొదటి మతం కూడా హిందూ మతం ఎలా అవుతుంది? అంటే మొదటి నాగరికత ఏది ఉంటుందో మొదటి మతం కూడా అదే ఉంటుంది కదా. అయితే మెసొపొటేమియా మతం ఉందా, హిందూ మతం ఉందా అనేది ముందు ముందు చర్చించుకుందాం. మెసొపొటేమియాని పరిపాలించిన వారిలో ముఖ్యంగా 5 తెగలు. ఇందులో మొదటి వారు సుమేరియన్లు. మొదటి నాగరికత వీళ్ళదే, మొదటి మతం వీళ్ళదే. అయితే మతం అనేది మనుషులు సృష్టించుకున్నదే, ఏ దేవుడి చేత తయారు చేయబడింది కాదు. అందుకనే ఏ మతంలో ఉన్న దేవుడైనా సరే నాది ఈ మతం అని చెప్పుకోలేదు. అయితే సుమేరియన్లు ఎవరిని పూజించేవారంటే సృష్టికర్త అయిన దేవుడిని కాక బహుదేవత ఆరాధన ఉండేది. వీళ్ళకి నచ్చిన దేవుణ్ణి పూజించుకునేవారు. ముఖ్యంగా ప్రకృతిలో ఉన్న ప్రతి దాన్ని వీళ్ళు ఆరాధించేవారు. వీళ్ళలో అందరికంటే ముఖ్యమైన దేవుడు సుప్రీం గాడ్ వాయుదేవుడు, ఎన్లివ్ అంటారు. తర్వాత హమాద్ సూర్యదేవుడు, ఎన్నిని భూదేవత, సాక్ దుఃఖ విషాదాలకు అమ్మతల్లి, ఇంకి జలవనరుల దేవత, సిన్ చంద్రుడు. వీళ్ళంతా వీళ్ళు ముఖ్య దేవతలు. అయితే వీరు దేవతలను తృప్తిపరిచి వారి నుండి వరాలను పొందడానికి బలులు ఇచ్చేవారు. మొదట్లో నరబలి కూడా ఉండేది. తర్వాత కాలంలో దీన్ని మానివేసి కేవలం జంతువులను, పక్షులను బలి ఇచ్చేవారు. దీన్నే బైబిల్ కూడా స్పష్టంగా తెలియజేస్తుంది. అందుకే దేవాది దేవుడు విగ్రహాలను పూజించేవారని, ఆ విగ్రహాలకు మనుషులను బలి ఇచ్చేవారిని రాళ్లతో కొట్టండి, వారి విగ్రహాలను పడగొట్టండి అని చెప్తాడు. అయితే మన హిందూ సోదరులు వారి మత సిద్ధాంతాల ప్రకారం దేవుణ్ణి మనం ఏ రూపంలో అయితే పూజిస్తామో మనకి అదే రూపంలో ప్రతిస్పందిస్తాడు అని చెప్తుంటారు. అయితే ఇక్కడ నా ప్రశ్న ఏమిటంటే, ఇక్కడ విగ్రహాలకు నరబలి ఇస్తున్నారుగా, ఆ బలి దేవుని వద్దకే చేరుతుందా? ఆ బలి మనం దేవుడికే ఇచ్చినట్లా? దేవుడు దీనిని అంగీకరిస్తాడా? నా ఉద్దేశం ప్రకారం నిజ దేవుడు అయితే విగ్రహాలలో నేను లేను, విగ్రహాలకు బలి ఇవ్వకండి అని చెప్తాడు. అయితే సుమేరియన్ల నాగరికతలో దేవాలయాలకు ప్రత్యేకమైన స్థానం ఉంది. అందుకే నేటి కాలంలో ఇతర దేశాల్లో విగ్రహాలు, దేవాలయాలు బయటపడుతుంటాయి. తొలి బాబిలోనియన్ల మతం. బబులోనులను పరిపాలించింది అమోరైట్లు. బైబిల్ వీరిని అమ్మోనీయులుగా పేర్కొంటుంది. ఈ బాబిలోనికి బైబిల్లో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ మతం గురించి చెప్పబోయే ముందు ఒక చిన్న నిజమైన స్టోరీని తెలుసుకుందాం. ఒక దేశంలో ఒక రాజు ఉన్నాడు. ఆ రాజుకి 7 మంది కొడుకులు. ఆ 7 మంది కొడుకులకు ఒక్కొక్కరికి 7 పుట్టారు. వాళ్ళకి ఇంకో 7 మంది అలా పుడుతూ ఉన్నారు. వాళ్ళ జనాభా ప్రపంచమంతా విస్తరించింది. అయితే మొదటి రాజు ఎవరైతే ఉన్నారో ఆ రాజు ఏ భాష అయితే మాట్లాడుతున్నాడో వాళ్ళకి పుట్టిన ప్రతి ఒక్కరు అదే భాష మాట్లాడాలి. కానీ వేరే తెలియని భాష మాట్లాడే ప్రసక్తి అయితే లేదు. ఎందుకంటే వాళ్లకు వాళ్ళ తండ్రి గారు మాట్లాడే భాష తప్ప వేరొక భాష తెలియదు కనుక. కానీ ప్రస్తుత ప్రపంచంలో చూసుకున్నట్లయితే 7000 భాషలు ఉన్నాయి. ఇది ఎలా సాధ్యం? అయితే హిందూ సిద్ధాంతాల ప్రకారం మొట్టమొదటి భాష సంస్కృతం. కొంతమంది తమిళం అని, మరి కొంతమంది హిబ్రూ అని, ఇలా రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. అయితే బైబిల్ ఏం చెప్తుంది అని చూసుకున్నట్లయితే, ఆదిలో భూమి అందంతటా ఒక్క భాషయు ఒక్క పలుకును ఉండేది. మరి ప్రపంచంలో 7000 భాషలకు పైగా ఎలా వచ్చాయి? దీనికి సమాధానంగా బైబిల్ ఆదికాండం 11వ అధ్యాయం తెలియజేస్తుంది. ఆదిలో నోవాహు జలప్రలయం తర్వాత భూమి మీద ఉన్న జన సమూహం భూమి అన్నంతటా చెదిరిపోకుండా ఒక్క పట్టణము ఆకాశం అందేటంత పెద్ద శిఖరము గల గోపురము ఇటుకలతో కాల్చి కట్టుదమని నిర్ణయించుకున్నాడు. అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో జనము ఒక్కటే, వారందరికీ భాష ఒక్కటే, భూమిని నిండించుడు అనే మాటను ధిక్కరించి ఒకే స్థలంలో ఉండిపోవాలనే వారి మనసును గ్రహించి ఒకరి భాష మరొకరికి అర్థం కాకుండా తారుమారు చేసి భూమి అందంతటా వారిని చెదరగొట్టెను. కాబట్టి ఆ పట్టణము కట్టుట మానిరి. దానికి బాబేలు అని పేరు పెట్టిరి. అందుకనే సింధు నాగరికతలో మనకు ఇటుకలతో కాల్చిన పట్టణాలు కనబడతాయి. ఇటుకలను మొదటగా తయారు చేయబడింది ఈ బబులోన్లోనే. అయితే ఇదంతా అబద్ధమని నమ్మేవాళ్ళు మీ గ్రంథాల ఆధారంగా ఇన్ని భాషలు ఉండడానికి గల కారణం ఖచ్చితంగా తెలియజేయాల్సి ఉంటుంది. మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే బాబిలోనియన్ల మతం, వీరు కూడా సుమేరియన్ల మత ఆచారాలను ప్రభావితులైరి. వారిలాగానే బహుదేవతారాధన ఉండేది. ఒక అంచనా ప్రకారం ప్రకృతిలో ప్రతిదాన్ని పూజించేవారు. 65,000 మంది ఆ దేవుళ్ళు ఉండేవారని అభిప్రాయం. వీరిలో ముఖ్యులు షమాజ్ సూర్యదేవుడు, ఎన్లిన్ వాయుదేవుడు, అను ఆకాశం, బెల్ భూమి, నన్నార్ చంద్రుడు, మర్దుక్ బృహస్పతి, ఇస్తర్ ప్రేమకు అందానికి దేవత. ఈ నాగరికత కాలంలో దేవుళ్ళు దేవతలకు ఎన్నో కథలు అల్లబడ్డాయి. దేవతలను తృప్తిపరచడానికి జంతువులను బలి ఇచ్చేవారు. కొంతమంది నక్షత్రాలు, గ్రహాలు సాయంతో భవిష్యత్తును గురించి చెప్పడం జరిగేది. హిటైట్ల మతం, వీరిని బైబిల్ హిత్తీయులుగా పేర్కొంటుంది. వీరు గుర్రాన్ని, ఇనుమును ఎక్కువగా ఉపయోగించేవారు. ఆర్య తెగలకు సంబంధించిన భాషను మాట్లాడేవారు. ఈ హిట్టైట్ల ప్రధాన దేవుడు తెషుబ్. ఇతడు వరదకు సంబంధించిన దేవుడు. అప్పుడప్పుడు ఇతని చేతిలో త్రిశూలం ఉంటుంది. ఇతని వాహనం ఎద్దు. ఇంకొక ప్రధానమైన దేవత అమ్మ తల్లి. ఆమె అధికార చిహ్నం సింహం. కొన్ని సందర్భాల్లో ఆమె సింహంపై స్వారీ చేస్తున్నట్లు కనిపిస్తూ ఉంటుంది. ఇంకా హిట్టైట్ల మత సంస్కృతిలో ఎంతో మంది దేవుళ్ళు, దేవతలు కనిపిస్తారు. ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటి అంటే, నేను హిందూ మతం కోసం మాట్లాడట్లేదు. మెసొపొటేమియాలో భాగమైన హిట్టైట్లు బైబిల్లో హిత్తీయులుగా చెప్పబడే వారు మతం కోసం మాట్లాడుతున్నా. అస్సీరియన్లు ఎక్కువ యుద్ధ ప్రియులు. వీరు యుద్ధ దేవుడైన అషూర్ను పూజించేవారు. సౌందర్య దేవత ఇస్తేర్ను పూజించేవారు. ఎక్కువ మంది పూజారులు గుమ్మిగూడి దేవాలయాల్లో పూజలు చేసేవారు. కొంతమంది దేవుని ఆలోచనలు కూడా చెప్పేవారు. కాల్డియన్లు, వీరినే బైబిల్ కల్దీయులుగా పేర్కొంటుంది. కల్దీయులు అంతకు ముందు ఉన్న సుమేరియన్లు, బాబిలోనియన్లు, అస్సీరియన్ల మతం నమ్మకాలని అనుసరించేవారు. అయితే వీరు ముఖ్యంగా 7 దేవతలను పూజించేవారు. సూర్యుడు, చంద్రుడు, మిగతా 5 గ్రహాలు ఉండేవి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవునికి పూజించేవారు. ఈ పద్ధతిని ప్రతిరోజు దేవుని ఆరాధన 7 రోజులు ఒకసారి వచ్చేది. ఈ రోజుల పేర్లు క్రమబద్ధీకరించి వారంగా మారింది. దీని ఆధారంగానే సండే, మండే, సండే అనే పేర్లు వచ్చాయి.